Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మీకు ఏ వెహికల్ కావాలి మిమ్మల్ని రిసీవ్ చేసుకుని ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్నవారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీ నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడేస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. చిన్న కార్ నుంచి ఏ చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు మీరు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Ford EcoSport Titanium optional variant అండి. Six air bags vehicle, top end model అండి. Six air bags vehicle, top end variant దొరకడం లేదు. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కార్ దొరకడం లేదండి. వెహికల్ వెహికల్ చాలా అయితే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఫ్రంట్ గ్లాస్ రెండు వేల పదహారు ఎనిమిది నెలల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఐదు వేలే తిరిగిందండి. Original reading, every one kilometer record available ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే fifty to sixty percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే అన్న చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఆప్రాన్ అండి, ఇంకా వాషింగ్ చేయలేదు. ఇది చూసుకున్నది లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ అండి. ఏ ఆప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ చూసుకోవచ్చు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటి ఏమి లేవండి. ఇంజన్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. బాన్లెట్కి అయితే ఇంతవరకు స్పానర్ పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ ఏదైనా వెహికల్కి చూసుకోవాలి. ఫోటో లోగోస్ అవన్నీ అదే విధంగా అవుతున్నాయి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుని చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే fifty to sixty percent tyre position అవుతుందండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సర్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి వెహికల్కి. బీజీ సిరీస్ చూసుకోవచ్చండి. ప్రతి గ్లాస్ మీద బీజీ సిరీస్ అయితే ఉంటుంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ల యొక్క సీల్ కూడా. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి.
రీడింగ్ చూసుకుని వచ్చిందండి డెబ్బై ఐదు వేల పదమూడు వేలు పదమూడు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి వెహికల్. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Driver side, co driver side, back side పిల్లర్స్లలో plus సీట్లలో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది వెహికల్ది, చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి బ్యాక్ సైడ్ లుక్ కూడా. చూసుకోండి, ఎక్కడ ఎటువంటి స్పానర్ అయితే పెట్టలేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. వాడి యొక్క పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. జా జాగ్రత్త పాన అవన్నీ అయితే అదే విధంగా ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. ఎక్కడ రస్టింగ్ అనేటువంటి కూడా ఏం లేవండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వెహికల్ యొక్క చూడు వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ చూసుకున్నా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ కూడా చూపిస్తానండి. బీజీ సిరీస్ అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ కూడా బీజీ సిరీస్ అవుతుంది. ఫ్రంట్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport Titanium optional variant, top end model, six air bags six air bags vehicle, diesel version, manual transmission vehicle అండి. రెండు వేల పదహారు ఎనిమిది నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఐదు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఒక నిమిషం, లాస్ట్ సర్వీస్ ఎప్పుడైతే కూడా చెప్తాను. ఇప్పుడు లైన్ మీద నా దగ్గర వెహికల్ రికార్డ్ కూడా అవైలబుల్ ఉందండి. లాస్ట్ సర్వీస్ ఎప్పుడైందో కూడా చెప్తాను మీకు. లాస్ట్ సర్వీస్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు పదకొండు నెలల్లో డెబ్బై ఒక్క వెయ్యి అయితే సర్వీస్ ఉందండి. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు డెబ్బై వేల డెబ్బై ఒక్క వెయ్యి అయితే సర్వీస్ వెళ్ళింది. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు డెబ్బై ఐదు వేల సర్వీస్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి నా దగ్గర. మీరు ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. చిన్న చిన్న టచ్అప్స్ టచ్అప్స్ అయితే అయినాయండి. మీరు ఢిల్లీలో నా దగ్గరనే కాదు ఎవరి దగ్గర తీసుకున్నా ఏ వెహికల్ తీసుకున్నా చిన్న చిన్న టచ్అప్స్ అనేది కామన్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్, సెంట్రల్ system ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ప్లస్ స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడీలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.